అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. సహోదరులరా, ఈ మధ్యకాలంలో చాలామంది క్రైస్తవులు అసత్యం పైన విరుచుకుపడక చిన్న మాటకు, అది తప్పు కాదండి, తండ్రి పెట్టిన భిక్ష సమస్త మానవ కోటికి దేవుడు నిజంగా భిక్ష పెట్టాడు. అలాగే సమస్త జీవరాశులకు దేవుడు భిక్ష పెట్టాడు. ఆయన వలననే మనము జీవిస్తున్నాము, ఆయన వలననే మనము బ్రతుకుతున్నాము. అయితే యేసుక్రీస్తు ప్రభువారు లేకపోతే మన జీవితమే లేదు. అందుకే మన నిమిత్తము ఆయన దరిద్రుడాయను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో మన కొరకు ఆయన దరిద్రుడాయనని వ్రాయబడి ఉంది. నిజంగా ఆయన దరిద్రుడా? ఎవరి కొరకు దరిద్రుడయ్యాడు? ధనవంతుడయ్యుండి కూడా ఆయన దరిద్రుడని ఎవరి కొరకు దరిద్రుడాయను? దరిద్రుడని ఎందుకు రాయబడింది? మీ కొరకు, మన కొరకు, మనందరి కొరకు. మరి యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ప్రార్థనలను, యాచనలను, కన్నీళ్లు విడిచి తన్ను మరణము నుండి రక్షింపగలవానికి యాచించిన విధానాన్ని బట్టి ఆలోచన చేస్తే నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఎంతో ప్రయాసపడ్డాడు. తండ్రిని సహాయం వేడుకున్నాడు, తండ్రి సహాయపడ్డాడు. అందుకేనండి ఈరోజు చేసిన ప్రతి పాపానికి కూడా ఏ బలియాగాన్ని కూడా అర్పించుకోకున్నట్టుగా మనుషులందరూ కూడా ఆత్మ సంబంధమైన భక్తితో ఈరోజు బ్రతికి బట్ట కట్టారు. ఒకనాడు ఇశ్రాయేలు అయితే వారు చేసిన పాపాలకి దేవుడు చెప్పిన న్యాయ నిర్ణయాలు ధర్మశాస్త్ర ప్రకారంగా ఒక గొర్రె పిల్లనైనను, కోడిదూడనైనను, తెల్లపు పావుర పిల్లలనైనను, గువ్వలనైనను, పిండినైనను ఇలా తాము తాము చేసిన పాపాలు నిమిత్తము సమర్పించుకోవాలి. కానీ ఈరోజు ఏమీ లేదు. కానీ ఎందుకు మనం అందరం కూడా దేవునికి మనము చేసిన పాపపు బలి అర్పించుకొనటం లేదు? యేసుక్రీస్తు ప్రభువారు మన నిమిత్తం బలైపోయాడు. మన నిమిత్తము రెండు చేతులు చాచాడు తండ్రి అయిన దేవుణ్ణి యాచించాడు, సహాయం కోరాడు, భిక్ష అడిగాడు, తండ్రి వీరిని క్షమించు అని. కాబట్టి ఈ భిక్ష అనే పదము మహా అంటే బైబిలు గ్రంథంలో కొంతమంది విషయంలో మాత్రమే కనబడుతుంది. అయినను వాళ్ళు దుష్టులు, దుర్మార్గులు అనేటట్లుగా వారి విషయంలో ఎక్కడా కూడా లేదు. ఒక పది చోట్ల మాత్రమే ఈ భిక్ష గురించి మాట, ఆ ప్రస్తావన కనబడుతుంది. అయితే భిక్ష అనగా సహాయం. అపోస్తల కార్యములో ఇరవై ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని మనం చదవగలిగితే, నేను దేవుని వలనైన సహాయము పొందితిని. సహాయం అనగా భిక్ష. యేసుక్రీస్తు మన తరపున రెండు చేతులు చాచి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు బ్రతిమలాడాడు. కాబట్టి దేవుని వారలారా, ఈ మాటలను బట్టి ఆలోచన చేస్తే భిక్ష అనగానే ఏదో పెద్ద పాపపు మాట అనేటట్లుగా అక్షరం యొక్క భావాలను అర్థం చేసుకోలేని క్రైస్తవులు విరుచుకుపడుతున్నారు. ఏదో పెద్ద పాపం చేసేసారు వీళ్ళు, దొరికిపోయారు మా చేతికి అనేటట్లుగా. నన్ను కూడా అండి ఎవరు జాన్ బెన్నీలింగం అనే సహోదరుడు మాట్లాడిన మాటలు నిజంగా వీరందరూ కూడా క్రైస్తవులా లేకపోతే భూత బాబాలా? ఎలాంటి మాటలు మాట్లాడాడో ఒకసారి ఆలోచించండి. ఒక సహోదరునికి ఫోన్ చేస్తే, నువ్వు వారిని సమర్థిస్తున్నావే, వారు ఉచ్చదాగావా, వారు మల మల విసర్జన తిన్నావా అనేటట్లుగా మాట్లాడుతున్నాడు. ఎందుకండి ఈ మాటలు? కనీస ఆలోచన లేని దౌర్భాగ్యులైన వారు ఎందరో ఉన్నారు. అయితే సత్యాన్ని గ్రహించండి, భిక్ష అనుట పెద్ద పాపకరమైన మాట కాదు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో వారి కేకలే గెలిచెను. ఇంత సమాధానం ప్రసన్న బాబు గారు, బీఓయుఐ వారు, కోఆర్డినేటర్స్, ప్రిన్సిపాల్స్, లెక్చరర్స్, డిప్యూటీ డైరెక్టర్లు, జాయింట్ డైరెక్టరు, వీళ్ళందరూ కూడా సమాధానం ఇస్తున్నప్పటికీ కూడా లేదు, అలా మాట్లాడకూడదు, మాట్లాడిందే తప్పు, మాట్లాడినదే తప్పు, మాట్లాడినదే తప్పు. అందుకే వారి కేకలే గెలుస్తున్నాయి, నిజం కాదు. నిజంగా మీరు ఆలోచించండి ఒక్కసారి, క్రైస్తవులైన వారా వారలారా ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రిని బ్రతిమలాడలేదా? మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రిని వేడుకొనలేదా? మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఎన్ని ప్రయత్నాలు చేయలేదు చెప్పండి. అందుకేనండి మనము భిక్షమెత్తవలసిన పరిస్థితుల్లో తండ్రి నాయనా దేవా మా పాపములను క్షమించమని కోరవలసిన పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభువారు తనే మన నిమిత్తము భిక్షగాడైపోయాడు, భిక్షమెత్తాడు. ఇది తప్ప చెప్పండి? ఆయన భిక్షమెత్తాడు మన కొరకు. ఎవరిని? పరలోకపు తండ్రిని, సమస్త అధికారం కలిగిన దేవుణ్ణి. ఇది తప్ప? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనము, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అన్నాడు.
ఆయన ఏ పొరపాటు లేకున్నా, ఏ తప్పిదము లేకున్నా కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చేతిని ఎందుకు విడిచాడు తండ్రి అయిన దేవుడు? చెయ్యి పట్టుకుంటే మనము లేము. కనీస ఆలోచన చేయండి. ఆవేశపూరితమైన మాటలు క్రైస్తవ్యాన్ని గందరగోళం చేస్తాయి. ఇంకొక విషయము, అన్యులు మాట్లాడుతున్నారు అన్యులు మాట్లాడుతున్నారు ఈ విషయం పైన ఎంతో హేళన చేస్తున్నారు అనేటట్లుగా అంటారే. అన్యుల యొక్క విషయాన్ని ఆలోచన చేస్తే నిజంగా వారి దేవాని దేవతలే వారి గ్రంథాలలో భిక్షమెత్తినట్టుగా కనబడుతుంది. ఎవడో తెలియని అభాగ్యుడు మాట్లాడతాడేమో కానీ హైందవులలో వచ్చేసి భిక్షము అనేది చాలా గొప్ప విషయము. వారి దేవుళ్ళు భిక్షమెత్తారు, వారి దేవుళ్ళు సహాయం కోరారు, వారి దేవుళ్ళు మనిషి యొక్క మనసును గ్రహించటానికి వారి గ్రంథాలు చెబుతున్నాయి, మనం చెప్పటం లేదు. యేసుక్రీస్తు భిక్షగాడు భిక్షగాడు అంటే చాలా తప్పుగా ఈ యొక్క విషయాన్ని అందరి మధ్యలోకి తీసుకొని వెళ్ళి రచ్చ చేస్తున్నారు క్రైస్తవులు. నిజమే, మన కొరకు ఆయన దరిద్రుడాయను, మన కొరకు ఆయన తండ్రిని భిక్షమడిగాడు. తండ్రి క్షమించండి, క్షమించండి, క్షమించండి. తప్పంటారా చెప్పండి మాట? భిక్షగాడైపోయాడు. నిజంగా రెండున్నర గంటల సినిమాలోన తల్లి కొరకు ఎవడో భిక్షగాడైనంట. ఆ సినిమా అయితే నేను చూడలేదు. కన్నీళ్ళు పెట్టుకొని బయటకు వచ్చారంట ప్రేక్షకులందరూ, సినీ సినిమాను చూసిన వాళ్ళు. మరి నీ ప్రభువు ఎంత శ్రమపడ్డాడు నీ కొరకు, ఎంత యాచించాడు, ఎంత సహాయం కోరాడు, ఎంత ప్రాధేయపడ్డాడు నీ దేవుణ్ణి, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. కనీస ఇంగిత జ్ఞానము లేని క్రైస్తవులారా, ఊరికనే యూట్యూబ్ ఛానల్ని వేదిక చేసుకొని కేకలు వేయకుడి. మీ కేకలు ఇక్కడ గెలవచ్చు, కానీ యేసుక్రీస్తు మన కొరకు అనేక మార్లు సహాయము అడిగాడు తండ్రిని, అనేక మార్లు యాచించాడు, అనేక మార్లు ఆయన్ని వేడుకున్నాడు. ఇది తప్పంటారా? నీకు అర్థమయ్యే విధంగా భిక్ష, ఆయన ఎంత తగ్గింపు స్వభావానికి వెళ్ళిపోయిందో ఆ మాట, అంత తగ్గింపు స్వభావానికి. దరిద్రుడు దరిద్రుడు అన్నమాట సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు వారికి రాయబడింది. ఆ మాటే కానీ అని ఉంటే మన క్రీస్తు యేసు వారు ఈ భూమి మీద ఉన్నంత కాలము హీరోగా లేడండి.
ఒక దీన స్థితిలో బ్రతికి వెళ్ళిపోయాడు మన కొరకు. ధనవంతుడైనప్పటికీ కూడా, మనము దరిద్రులమైనప్పటికీ కూడా మన కొరకు ఆయన దరిద్రుడయ్యాడంటే, దరిద్రుడా అనే మాట వేరే వాళ్ళని అన్నామనుకోండి ఎంత కోపపడతారో తెలుసా? కానీ ఆయన గురించి స్పష్టంగా రాయ రాయబడింది, మీ కొరకు ఆయన దరిద్రుడాయను. బైబిల్ చదవండి, నోటుకొచ్చింది మాట్లాడేది కాదు. కనీసం ఇంగిత జ్ఞానంతో ఆలోచించండి. నీ కొరకు ఆయన భిక్షమెత్తాడు, నీ కొరకు ఆయన అనేక శ్రమలు అనుభవించాడు. కాదనేవారు ఎవరైనా ఉంటే ఒకవేళ భిక్షము అనే పదానికి సమాధానం చెప్పండి. ఊరికనే క్రైస్తవ్యాన్ని గందరగోళం చేయకండి, అమాయకులైన క్రైస్తవులని గలిబిలి చేయకండి. క్రైస్తవులారా, ఈ విషయాన్ని ఆలోచించండి. సత్యమేదో అసత్యమేదో గ్రహిస్తారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం.